జై ముదిరాజ్, జై బీసీ. చాలా సంతోషం అన్న. ఈరోజు TMPS ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు మన మహేంద్రన్న గారు, అదేవిధంగా TMPS రాష్ట్ర అధ్యక్షులు సుందరపోయిన మహేష్ గారు, అదేవిధంగా భువనేశ్వర్ గారు, అదేవిధంగా సంజయ్ గారు, అదేవిధంగా మన రవీందర్ గారు, అదేవిధంగా మన కిషన్ అన్న గారు, అదేవిధంగా నాగేశ్వర గారు, మన కొత్తపల్లి పెద్దపల్లి సీనన్న గారు, అదేవిధంగా రవీంద్ర గారు, మన పిట్ట రవీంద్ర గారు, అదేవిధంగా నర్సన్న గారు, రామచంద్ర గారు, మన డాక్టర్ సీనన్న గారు, అదేవిధంగా మన తిరుపతి అన్న గారు, అదేవిధంగా ఉస్మాబాద్ సీనన్న గారు, సంజయ్ గారు, రంజిత్ గారు, అదేవిధంగా స్వామి గారు, ఇక్కడ వేదిక ఎందుకు వచ్చిన మా సీను గారు, అశోక్ గారు, వేదిక ముందున్న నా సోదరులు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి గుర్రం నాగేశ్వర గారు, అదేవిధంగా మా పక్క జిల్లా నుంచి సిరిసిల్ల నుంచి వచ్చిన రామన్న గారు, అదేవిధంగా సీనన్న గారు, భూమన్న గారు, అదేవిధంగా మహేంద్ర అన్న గారు, ఎందుకంటే సంపత్ అన్న గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నా ముదిరాజ్ అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మా చిన్నమ్మలు, మా తాతగారు, మా పెద్దన్నలు, మా అందరూ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ఎందుకంటే పొద్దు నుంచి మీరు ఇక్కడికి వచ్చి మేము ఏం మాట్లాడుకుంటున్నామో ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకువస్తున్న మా మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అదేవిధంగా ఈ ర్యాలీకి వస్తుంటే కూడా మా పోలీసు మిత్రులు కూడా మాకు సహకరించి మాకు కృతజ్ఞత చేస్తున్నందుకు కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. చాలా సంతోషం అన్న. ఈ ముదిరాజుల ఐక్య వేదిక, ముదిరాజుల పోరాట సమితి ఇంతమంది ఒక దగ్గర తీసుకొచ్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మా మేమెంతో మా అంతా తీసుకొస్తున్నందుకు కూడా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత చేస్తున్నా. ఇది TMPS ఆధ్వర్యంలో జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలలో కరీంనగర్ నుంచి స్టార్ట్ అయింది మొదటి మీటింగ్. ఇక్కడ నుంచే మేము అల్టిమేట్ గా తీసుకెళ్తున్నాం ముఖ్యమంత్రి వర్యులకు. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి వర్యులకు అత్యధిక సన్నిహితంగా ఉంటాం. నేను కూడా మెదక్లో ఎంపీ నిలబడ్డ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోదరులందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్ చేసి అక్కడ నియరెస్ట్ లో దగ్గరికి వచ్చి ఓడిపోయినా కానీ ప్రజలను గుండె గెలుచుకున్నా. దానికి ముఖ్యమంత్రి సహకారం, రాహుల్ గాంధీ సహకారంతో అయినా ఖచ్చితంగా మీ అందరూ కూడా దీర్ఘకాలిక సమస్య ఒక మాట చెప్తారు, అందరం ఒకటే మాట చెప్తారు, బీసీ డీల్స్ చేయలేకు, బీసీ డీల్స్ చేయలేకు. ఇప్పటి కాదు, గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చారు, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను మన మంత్రివర్యులు శ్రీహరి గారు మేమందరం కూడా కలిసి మాట్లాడినాం, ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతే ఆయన కూడా బీసీ కమిషనర్ నిరంజన్ గారితో కూడా మొన్ననే కొడంగల్ నుంచి వాళ్ళ కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన ముదిరాజ్ సోదరులు వచ్చి కూడా ముఖ్యమంత్రి దృష్టికి పోతే అక్కడి నుంచే నిరంజన్ గారికి కాల్ చేసి ముదిరాజులకు మనం మాట ఇచ్చినాం, ఆ మాట నెరవేర్చుకోవాలి, దానికి ఎక్కడైతే సమస్య ఉంది ఆ సమస్యను పరిష్కరించడానికి ఏమైతే చేయాలో అదంతా డీటెయిల్ గా రిపోర్ట్ రెడీ చేయండి అని చెప్పి కూడా చెప్పిండు. ఖచ్చితంగా నాకు సానుకూలంగా నిర్ణయం వస్తుంది.
కామారెడ్డి డిక్లరేషన్ అనే మాట ఇచ్చింది కాబట్టి జరిగేది కూడా కామారెడ్డిలో మీటింగ్ 15 తారీఖు జరుగుతుంది కాబట్టి మనకు మంచి నిర్ణయం వస్తుందని నాకు అనిపిస్తుంది. ఇంకోటి కూడా బీసీడీ నుంచి ఏలో ఉన్న కులాలు కూడా ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ వాటాలు మీకుంటాయి. పెంచేటప్పుడు మేము చెప్తాం, వాళ్ళ కడుపు కొట్టి మాకు ఇయ్యనా అని అడగము. మాకు కూడా వాస్తవంగా మా వాటా మాకు రావాలి, మా పిల్లలు కూడా చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు రావాలి, ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుకు రావాలి. కాబట్టి దాంట్లో పర్సెంటేజ్ పెంచి మాకు కూడా హక్కులు కల్పించాలని కోరుతున్నాం. ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని నా మనవి. ఖచ్చితంగా ఇంకోటి కూడా ఈ మీటింగ్ ఎందుకు పెడుతున్నారు, ఇప్పుడు ఏం అవసరం TMPS అని అంటారు చాలా మంది. కానీ గతంలో ఏ నాయకులైనా సరే ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే, ఎంపీ ఎలక్షన్ రాగానే అక్కడ ఉన్న నాయకులందరూ కలిసి ముదిరాజుల కుల సంఘ నాయకులతో మీటింగ్ పెట్టించి మనం ఈ ఎమ్మెల్యేకి వేద్దాం, ఈ ఎంపీకి వేద్దాం అని చెప్తారు. కానీ ఒక సంఘటన జరిగింది 2023లో. ఒక పటాన్చెరు టికెట్ వేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముదిరాజ్ సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో మా ముదిరాజ్ బిడ్డకు ఒక్క సీట్ ఇవ్వమని చెప్పి గలమెత్తి మా ఓట్లంతా బిడ్డ అని చెప్పి గలమెత్తిన జాతి ముదిరాజులు. ఆ దానికి నాకు కూడా ఒక రుణపడి ఉన్న, ఈ జాతికి మొత్తానికి రుణపడి ఉన్నా. ఎందుకంటే నా గురించి నేను ఒక పిలుపునిస్తే తెలంగాణ వ్యాప్తంగా ముదిరాజ్ సోదరులు గలమెత్తారు. నేను కూడా ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్లు వస్తున్నాయి, జెడ్పీటీసీలు వస్తున్నాయి, ఎంపీపీలు వస్తున్నాయి. వీళ్ళకు కూడా ఇట్లా మీటింగ్స్ ఏర్పాటు చేస్తే, ఇప్పుడు కరీంనగర్ నడిబొడ్డులో పెట్టినాం. ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుస్తుంది, బీజేపీ నాయకులకు తెలుస్తుంది, బీఆర్ఎస్ నాయకులకు తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటది. ఆ వ్యవస్థలో వీళ్ళని కోరుకుంటున్న ఏంటంటే వాళ్ళ వాటా వాళ్ళకి కావాలి, వాళ్ళ ఓట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో 30 నుంచి 40 వేల ఓట్లు ఉన్నాయి. కాబట్టి మేము మొత్తము ఆ కాన్స్టిట్యున్సీలో ఆ నియోజకవర్గంలో ఉన్న మొత్తం 7 మండలాలు 8 మండలాలు ఉంటే మాకే 8 మండలాల జెడ్పీటీసీలు అడుగుతలేము, మాకే 8 మండలాల ఎంపీపీలు అడుగుతలేము, సర్పంచ్లు అడుగుతలేము. మేము ఎక్కడైతే బలంగా ఉన్నామో, ఏ మండలాలలో బలంగా ఉన్నామో ఆ మండలాలలో మా నాయకులకు జెడ్పీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యేలకు కోరుతున్నా. ఒకవేళ కోరినాక కూడా మీరు ఇయ్యలేరు అనుకో, మళ్ళా చూస్తుండగా 3 ఏళ్ళు వస్తుంది. 3 ఏళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో ఒక ముఖ్యమంత్రి మా ఓట్లు వద్దనుకున్నాడు, వద్దనుకుంటే వాళ్ళని ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టారు. కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి అట్లా వద్దనుకోడు, కావాలనుకుంటాడు. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నా. అట్లనే ముదిరాజ్ సంఘాల గురించి చెప్తారు. నేను నీలం మధు TMPS సంఘానికి ఒక్కదానికే కాదు, ఈ జాతి బిడ్డలకు అందరికీ మమేకంగా ఉంటా. అదేవిధంగా బీసీ సోదరులు, సంపన్న వర్గాలను కలుపుకునే బిడ్డలాగా ఉంటా, అన్ని వర్గాలతో కలుపుకోతా. ఈ కులం ఎందుకంటే నా గురించి రోడ్డెక్కి నిలబడ్డది. ఈ కులం అంటే మా అమ్మ నాన్న ఎంతనో నా కులం అంతా. నా కులాన్ని గౌరవించుకుంటూ సమాజంలో ఉన్న అన్ని కులాలతో మా మమేకమై కూడా పోతానని తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మన మండలంలో చెప్పారు, ముదిరాజుల సంఘాల జేఏసీ ఏర్పాటు చేసుకోండి ఒకటి, అదేవిధంగా ముదిరాజుల రాజకీయ జేఏసీ ఏర్పాటు చేస్తాం. అందరం కూడా ముదిరాజుల రాజకీయ జేఏసీ అన్ని పార్టీలు ఉన్న మన నాయకులం అందరం కూడా ఈ దసరా అయిపోయినాక ఒకరోజు నేనే హైదరాబాద్ లో మీటింగ్ ఏర్పాటు చేస్తా, ముఖ్య నాయకులను పిలుస్తా, పిలిచి ముదిరాజు జాతి నాయకులం అందరం కలిసి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకుందాం. జేఏసీ ఏర్పాటు అయినప్పుడు వాళ్ళకి అల్టిమేట్ అవుతుంది, అరే వీళ్ళు అవసరం వస్తే వీళ్ళు పార్టీలు పక్కపెట్టి అందరూ ఒకదానికి వస్తుంటున్నారు, వీళ్ళకు న్యాయం జరగాలని చెప్పి అనుకుంటారు. కాబట్టి దానికి ముందుండి మనం ఈ కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కూడా ముదిరాజులను చైతన్యం చేసుకుంటా మన హక్కులు కోరుకుంటా ముందుకు వెళ్దాం. ముఖ్యంగా నాయకులు కూడా, ఎందుకంటే అన్న చెప్తారు లౌక్యం ముఖ్యం. ఎందుకంటే రాజకీయంగా ఎదగాలంటే ఒక కులం ఓటేస్తేనే గెలవం. ఇది హక్కులు వచ్చేది, హక్కులు వస్తాయి. లౌక్యంగా మనం మిగతా కులాలు ఎట్లయితే కలుపుకొని మనతో పోతారో మనం కూడా సందర్భం వచ్చినప్పుడు అన్ని కులాలతో కూడా కలుపుకొని, అన్న ఈ జిల్లాలో 10 ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఇక్కడ మున్నూరు కాపు ఉన్నాడు, అక్కడ గౌడ ఉన్నాడు, ఇక్కడ యాదవ్ ఉన్నాడు, ఇక్కడ వెలువ ఉన్నాడు. ఇట్లా ఉన్నప్పుడు ఈ జిల్లాలో మాకు కూడా ఒక ఎమ్మెల్యే సీట్ కావాలి కదా, మేము కూడా ఇంత శాతం ఉన్నాం కదా అనేది వస్తుంది. ఈ దాని గురించి ఈ చేద్దాం. రానున్న ఎమ్మెల్యే సీట్లలో 3 సంవత్సరాలలో గట్టిగా మనకు సీట్లు వస్తాయని నాకు బలంగా నమ్మకం ఉంది. మనకు రాలేనప్పుడు మనం అందరం జేఏసీ పెట్టుకొని జేఏసీ ఏ నిర్ణయం తీసుకుంటే మధు కూడా అదే నిర్ణయం తీసుకుంటాడని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మత్స్యకారులకు కూడా మన సంపద పెంచడానికి మత్స్యకారులకు ఏమైతే డిమాండ్స్ ఉన్నాయో కూడా ఆ డిమాండ్స్ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుంటాం. ఎందుకంటే బడ్జెట్ లో మా కేటాయింపు చేప పిల్లలకు సుమారుగా మొన్ననే జరిగింది 22 కోట్లు, రొయ్యలకు 90 కోట్ల, మొత్తం మీద 100 కోట్ల చిల్లర మాకు ఇచ్చారు ఈ బడ్జెట్. ఎందుకంటే ఈ తెలంగాణలో అత్యధిక శాతం ఉన్న ముదిరాజులు, అందులో మత్స్యకారులు చాలా మంది ఉన్నాం, మిగతా సంఘాలు కూడా ఉన్నాయి. ఈ బడ్జెట్ సరిపోకపోతలేదని కూడా నా దృష్టికి చాలా మంది చెప్పారు. రానున్న బడ్జెట్ లో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని అన్న కొద్దిగా మా ముదిరాజులకు కూడా బడ్జెట్ కేటాయింపులో ఎక్కువ పెంచండి, మత్స్య సంపదను పెంచి ఫిషింగ్ లో కూడా ఎక్స్పోర్ట్ అయ్యేటట్టు కూడా ఈ మత్స్య సంపదను మత్స్య మాంసం ఉత్పత్తులు కూడా ఎక్స్పోర్ట్ అయ్యేటట్టు రైతులను కూడా కాళ్ళ వేసుకొని బతికేటట్టు చేద్దామని చెప్పి తెలియజేస్తా. అదేవిధంగా ముఖ్యంగా గతంలో కొన్ని కులాలకు ఈదులకు కూడా గౌడకు సోదరులకు ఎట్లయితే పెన్షన్ వస్తుందో మాకు కూడా పెన్షన్ రావాలని చెప్తారు. ఖచ్చితంగా మనం అది కూడా నేను తీసుకెళ్తా, జేఏసీ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని అది కూడా నిర్వహించేటట్టు ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా చైతన్యంగా అంటే మేము ఎంత మాట్లాడినా ఓట్లు మాత్రం మీరే వేయాలి. మేము ఇక్కడ వేదిక మీద ఎన్ని మాట్లాడినా గ్రామాలలో మీరే ఓట్లేయాలి. ఓట్లు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ మీ బిడ్డలకు, మన బిడ్డలు ఎందుకు పక్కింట్లో వాళ్ళు ఎందుకు తెల్లగయ్యారు, మన బిడ్డలు ఎందుకు అయితలేరు? వడ్డించేటోడు మనోడు ఉంటే మనకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా మన ఇంటికి కూర్చోబెట్టుకొని బొక్క వేస్తాడు కదా. వడ్డించే బిడ్డలను మనల్ని తయారు చేసుకోవాలని మీకు ఉండాలన్నా. ఎందుకంటే మన తండ్రులు, నేను చూస్తున్నా, నేను కూడా బిడ్డలు పుట్టిన కాబట్టి మా తాతలు అదే బతుకు బతికిర్రు, మా తండ్రులు అదే బతుకు బతికిర్రు, మేము అదే బతుకు బతున్నాం. రేపు మారబోయే బిడ్డలు, మన మనుమళ్ళు, మన కొడుకులు వాళ్ళ మార్పునే రావాలంటే మనమందరం కూడా చైతన్యమైన ఒక యూనిట్ రావాలి. ఎందుకంటే మీరు చూడొచ్చు, మహారాష్ట్రలో ఒక మరాఠీ ఉద్యమం జరిగింది. మరాఠీ ఉద్యమం జరిగితే ఆ మరాఠీల గురించి వాళ్ళు సపరేట్ గా 7% రిజర్వేషన్ ఇచ్చారు. అట్లనే ఈ సౌత్ ఇండియాలో నాకు తెలిసిన లెక్క ప్రకారం సౌత్ ఇండియాలో తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడులో కలిసి ఈ మత్స్యకారులు ముదిరాజులు 2.5 కోట్ల మంది ఉన్నారు. 2.5 కోట్ల మంది కూడా ఆలోచన చేస్తున్నారు, ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణలో ఎట్లయితే బీసీడీ నుంచి ఏలకు వస్తారో మాకు కూడా ఆంధ్రప్రదేశ్ వస్తుందని అక్కడ ముదిరాజ్ సోదరులు కూడా నాకు తెలియజేస్తారు. ఖచ్చితంగా ఈ జాతికి చైతన్యం కావడానికి ఇలాంటి నాయకులను, పెద్దలను వాళ్ళ సలహాలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ముఖ్యంగా మేము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. మిగతా సోదరులు పార్టీలలో వేరే వేరే పార్టీలలో ఉండొచ్చు, వాళ్ళకు కూడా మీరు అల్టిమేట్ ఇవ్వండి. మాకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము, మీకేమో మీకు ఓట్లు వేయడానికి మేము కావాలి, మేము మాకు సీట్లు ఇయ్యరా అని చెప్పినప్పుడు కూడా మీరందరూ కూడా ఒకటి అల్టిమేట్ ఇవ్వాలి. మీరెంతో మీకు ఎట్లయితే పదవులు వస్తున్నాయో మా జాతికి కూడా అలాంటి పదవులు రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ జాతిని ఇంకా ముందుకు నడపడానికి మీ అందరి సలహాలు సూచనలు తీసుకొని ఇంకా ముందుకు తీసుకోవటానికి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇంత పెద్దగా ఏర్పాటు చేసి ఇక్కడికి నన్ను పిలిచి ఇంత ఘనంగా నిర్వహించిన నా కరీంనగర్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గతంలో కూడా మా నాయకుడు కూడా నాకు ఇక్కడికి నుంచి కరీంనగర్ నుంచి వచ్చి కూడా మన కొండగట్టు అంజన్న దర్శనం చేసుకోమని కూడా మన నాయకులు అందరూ కూడా అప్పుడు వచ్చి నాకు తెలియజేస్తున్నారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందరున్నా ఏదున్నా మనం మనం కొట్లాడుకోవద్దు, చైతన్యం కావాలి. తెలిసి తెలియక జరుగుతుంటే, పొరపాట్లు జరుగుతుంటే అందరం కూర్చొని సామరస్యంగా పిడికిలై, ఎందుకంటే ఇట్లా ఏళ్ళతోటి కొడితే ఏలు ఎరిగిపోతుంది, ఒకే తోటి కొడితే ఏలు ఎరిగిపోతుంది. అదే పిడికిలైతే ఎంత దెబ్బ తాకుతుంది? పిడికిలైదాం, పిడికిలై అందరం ఒకటే దెబ్బ అట్టకొట్టేటట్టు ఉండాలి. ఈడ ఎవరి మీద ఎవరికి పోటీ లేదు, అందరం సమానతగా వద్దాం. ఎందుకంటే జాతి హక్కుల గురించి ఒక మెట్టు కాదు, 1,00,000 మెట్లు దిగడానికి రెడీ ఉంటామని చెప్తున్నాము. మనం ముదిరాజ్ బిడ్డలకు ముందు జరగడానికి వాళ్ళకి ఎన్ని మెట్లు తగ్గాలంటే కూడా అన్ని మెట్లు తగ్గడానికి నీలం మధు ముందుంటాడు. అదేవిధంగా నా జాతి బిడ్డలు కూడా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నా. జాతి బిడ్డల గురించి ఇంకా కూడా అన్ని జిల్లాలకు ఒకసారి ముఖ్యంగా ఈ దసరా అయిపోయినాక ముఖ్య నాయకులతో ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని హైదరాబాద్ అందరం ఒకటే నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయం తీసుకొని మన హక్కులు ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి ఇంత పెద్దగా ఏర్పాటు చేసిన TMPS సభ్యులకు, అదేవిధంగా అందరికీ కూడా, కృపా సీనన్నకు కూడా, అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన నా అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. జై ముదిరాజ్! జై ముదిరాజ్!